తానా సాహిత్య విభాగం, తానా ప్రపంచ సాహిత్య వేదిక ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో మరియు అనకాపల్లి సిరివెన్నెల కళాపీఠం ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా అనకాపల్లి గాంధీనగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ అధ్యక్షతన అక్షర యోధుడు దివంగత ప్రముఖ సినీ గేయ రచయిత పద్మశ్రీ చెంబోలు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ దర్శకులు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనకు పూర్ణాహుతితో వేద పండితుల నడుమ మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికి శాలువాలు కప్పి సత్కరించి భారీ గజమాల వేశారు. అనంతరం త్రివిక్రమ్ శ్రీనివాస్ చేతుల మీదుగా అక్షర యోధుడు దివంగత ప్రముఖ సినీ గేయ రచయిత పద్మశ్రీ చెంబోలు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం స్థానిక రింగ్ రోడ్లో గల పెంటకోట కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన సాహితీ సభలో దర్శకులు త్రివిక్రమ్ శ్రీనివాస్, అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ప్రముఖ సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి కుటుంబ సభ్యులు తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా త్రివిక్రమ్ శ్రీనివాస్తో పాటు సిరివెన్నెల సీతారామ శాస్త్రి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ని, రామజోగయ్య శాస్త్రిని, సిరివెన్నెల సీతారామ శాస్త్రి కుటుంబ సభ్యులను సాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ తెలుగు సినీ సాహితీ ప్రస్థానంలో తనదైన శిఖరాలను అధిరోహించిన దివంగత గేయ రచయిత పద్మశ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రికి అనకాపల్లిలో అరుదైన గౌరవం దక్కిందని అన్నారు. అలాగే తమ అక్షరాలతో కోట్ల మంది హృదయాలను గెలుచుకున్న సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి విగ్రహాన్ని తమ చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. అలాగే ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా సాహిత్య విభాగం, తానా ప్రపంచ సాహిత్య వేదిక ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ కార్యక్రమం జరిగిందని, సుమారు 40 లక్షల రూపాయల నిధులతో సిరివెన్నెల సీతారామ శాస్త్రి కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా సిరివెన్నెల సాహిత్య ప్రస్థానాన్ని, తెలుగు సినిమాకు ఆయన చేసిన అమూల్యమైన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో సినీ ప్రముఖులు, కూటమి నాయకులు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా స్థానాన్ని నుంచి వచ్చినటువంటి శ్రీ తోటకూర ప్రసాద్ గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, రామజోగయ్య శాస్త్రి గారు.
వీటితో పాటు మనకి తానా నుంచి మనకి ఇచ్చినటువంటి తోటకూర ప్రసాద్ గారు, తర్వాత మండలి బుద్ధప్రసాద్ గారు.
రథసప్తమి రోజున ఈ అనకాపల్లిలో పుట్టి అనకాపల్లిలో పెరిగి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక సాహిత్యవేత్తగా, ఒక గేయ రచయితగా అనకాపల్లి గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి స్వర్గీయ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి విగ్రహం ఆయన పుట్టినటువంటి ప్రాంతంలో, ఆయన ఆడుకున్నటువంటి ప్రాంతంలో, ఆయన పెరిగినటువంటి ప్రాంతం అయినటువంటి అనకాపల్లి గాంధీనగరంలో ఏర్పాటు చేయడం, ఆ విగ్రహ ఆవిష్కరణకు ఈరోజు మనకి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ప్రముఖ సినిమా డైరెక్షన్ చేసేటువంటి వారు రావటం, వారు ఒక సినిమా డైరెక్టర్ కాకుండా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి అల్లుడు కూడా అవుతారు. ఆయన చేతుల మీదుగా ఈ రోజున విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రతిష్టాకరమైనటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి విగ్రహం ఏర్పాటు చేయడం అన్నది. ఈ విగ్రహ ఏర్పాటుకు తానా వారు, అమెరికా వారు తోటకూర ప్రసాద్ గారు, వారి మిత్రులు సహకారంతో సౌజన్యంతో ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి అనకాపల్లిలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి కళాపీఠం ఒకటి గత ఏడాది స్థాపించి ప్రతి ఏడాది వారి పేరు మీద ఒక సాహిత్యవేత్తకు ఒక అవార్డు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు కూడా కొనసాగించాలని గత ఏడాదిలో నిర్ణయించుకున్నాం. ఈ ఏడాది ఆ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారి కుటుంబ సభ్యులంతా కూడా వచ్చారు. ముఖ్యంగా శిల్పి ప్రసాద్ గారు చాలా చక్కనైనటువంటి అద్భుతమైనటువంటి సజీవ వ్యక్తిగా ఆ శిల్పాన్ని చెక్కినటువంటి వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.